Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 118, verse 19.
ఈరోజు మన ధ్యానం కొరకు 118వ కీర్తన 19వ వచనం నుండి తీసుకొనబడింది.
Open to me the gates of righteousness, I will go into them and I will praise the Lord.
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
With this portion of scripture, the psalmist continues his poetic narrative.
ఈ లేఖన భాగాల్లో కీర్తనకారుడు తన పద్యరూపముగా ఉన్నటువంటి భాగాన్ని ఇంకా కొనసాగిస్తా ఉన్నాడు.
Yeah, he is narrating the triumphant parade of the righteous entering the Lord's gate.
ఇక్కడ నీతిమంతులైన వారు ఎంతో విజయోత్సాహంతో యెహోవా యొక్క గుమ్మంలో ప్రవేశించే దాని గురించి వివరిస్తా ఉన్నాడు.
The lines of this song are prophetic of Jesus, the Messiah's triumphant entrance into Jerusalem.
ఈ మాటలు మనం గమనిస్తే యేసు ప్రభు అంటే మెస్సయ ఆ యెరూషలేములో విజయోత్సవంతో ప్రవేశిస్తున్నటువంటి సందర్భాన్ని చెప్తున్నాడు.
It is prophetically written about that.
దాని గురించి ఇది ప్రవచనాత్మకంగా రాయబడిన సంగతి.
As we know of Psalm 118,
118వ కీర్తన మనం ఎరిగిన ప్రకారం
this psalm is the Hosanna Hallel.
ఈ కీర్తన హోసన్నా హలేలుయా అనేది
That it is a song of praise.
అంటే స్తుతి కీర్తనగా చెప్పబడింది.
The expression Hosanna is simultaneously a petition and also a praise.
ఇక్కడ హోసన్న అనేది ఇక్కడ మనవిగా ఉంది, దేవుని స్తుతించేదిగా ఒకేసారి రెండు అర్థాలు ఇచ్చేవిగా ఉన్నాయి.
As a petition, it is a cry for help, meaning save me or deliver us.
ఒక మనవిగా మనం చూస్తే సహాయం కొరకు నన్ను రక్షించుము, నన్ను విడిపించుము అని మొరపెడుతున్నట్టుంది.
And as a praise, it is a shout of joy, meaning salvation or deliverance has come.
స్తుతించే మాటకు మనం వస్తే విజయము లేదా విడుదల వచ్చినందుకు, రక్షణ వచ్చినందుకై ఆయన స్తుతిస్తూ ఉన్నాడు.
So Psalm 118 is the Hosanna Hallel, a song of praise for two reasons.
118వ కీర్తన హోసన్న స్తుతి కీర్తన రెండు కారణాలు బట్టి.
The twin sentiments of Hosanna are strongly felt throughout the psalm, these two things.
ఈ జంట పదాలు హోసన్న అనే దాని గురించి ఈ కీర్తన అంతట్లో కూడా మనం ఎక్కువగా చూస్తాం.
And secondly, the crowds quote Psalm 118 when they shout Hosanna as Jesus the Messiah triumphantly enters Jerusalem.
రెండవది, యేసు ప్రభు వారైనటువంటి మెస్సయ యెరూషలేములో విజయోత్సాహంతో ప్రవేశిస్తుండగా అక్కడున్న గుమిగూడినటువంటి జనమందరూ కూడా వారు హోసన్నా హోసన్నా అని కేకలు వేసిన సందర్భం చూస్తాం.
This is Psalm 118 verse 26.
118వ కీర్తన 26వ వచనంలో మనం గమనిస్తే
We can see the same in Matthew 21:9.
ఇవే మాటలు మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనంలో కూడా చూడొచ్చు.
In the previous two verses of this psalm,
ఈ కీర్తనకి పైన ఉన్నటువంటి రెండు వచనాల్లో మనం చూస్తే
the psalmist, likely King David,
కీర్తనకారుడు బహుశా రాజైన దావీదు అయి ఉంటాడు.
he publicly praised the Lord for restoring him from death to life.
మరణం నుండి జీవంలోనికి అతన్ని దాటించినాడు, సమకూర్చిన కారణాన్ని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాడు.
And he depicts a joyful victory celebration in the battle tents of the righteous.
నీతిమంతుల యొక్క విజయోత్సాహంతో ఆ గుడారాల్లో ఆయన విజయంతో కూడినటువంటి ఆ కీర్తన ఆయన పాడుతా ఉన్నాడు.
That's what we read in verses 17 and 18.
17, 18 వచనాల్లో ఆ మాటలు చదువుతున్నాం.
So in this section, the psalmist now moves from the night after the victory, which celebrated the Lord delivering him from his enemies.
ఈ భాగంలో ఇప్పుడు కీర్తనకారుడు ప్రభువు అతని శత్రువుల నుండి విడిపించిన తర్వాత, ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితి నుండి దాటిన తర్వాత
Now he is entering into a parade as he and his army triumphantly entering through the gates of Jerusalem.
ఇప్పుడు యెరూషలేము గుమ్మంలో తానును తనతో ఉన్న సైన్యము విజయోత్సాహముతో ఆ గుమ్మంలో ప్రవేశిస్తా ఉన్నారు.
They are entering into the gates of righteousness.
నీతిమంతుల గుమ్మంలోనికి ప్రవేశిస్తా ఉన్నారు.
If you read verses 19 and 20,
19, 20 వచనాలను మనం చదివితే ఇక్కడ ఈ విధంగా రాయబడింది:
it is written like this. Open to me the gates of righteousness. I shall enter through them. I shall give thanks to the Lord. This is the gate of the Lord. The righteous will enter through it.
నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు.
If you see the ancient world,
మీరు ఆ పురాతన ఆ లోకాన్ని మీరు గమనిస్తే
throughout the ancient world, triumphant kings would gloriously enter the city gates in a victory parade.
ఆ పురాతన ప్రపంచం అంతటిలో కూడా రాజులైన వారు విజయం సాధించిన తర్వాత విజయోత్సాహంతో కూడా ఆ గుమ్మములలో వారు ప్రవేశించేవారు.
For instance, in the city of Rome,
ఉదాహరణకు మనం చూద్దాం, రోమా ఆ పట్టణంలో
several victory arches still stand that were built to commemorate the successful campaigns of its generals and emperors.
ఆ సైన్యాధిపతులు, చక్రవర్తులు వారు సాధించినటువంటి విజయాలకి ఆ సూచనగా అక్కడ కొన్ని దానికి గుర్తుగా చిహ్నాలుగా వారు అక్కడ పెడతా ఉంటారు. ఇంకాను
There are some arches are there.
చూడండి, అక్కడ ఇంకా దానికి సంబంధించిన కొన్ని గుమ్మాలు ఉన్నాయి.
Gummal. And because cities in the ancient world were surrounded by walls to defend from the invaders,
పురాతన పట్టణాల్లో చూస్తే ఆ పట్టణాలన్నిటి కూడా శత్రువులు వారిపైన దాడి చేయకుండా ఎత్తైన ప్రాకారాలని కట్టుకునేవారు.
and gates were the only ways to enter or to exit them.
ఇప్పుడు వాటిలోని ప్రవేశించాలన్నా వాటి నుండి బయటకు నిష్క్రమించాలన్నా గుమ్మములు మాత్రమే దారి, అందులో నుండే రావాలి.
So gates were open for allies to enter through But they were closed to the enemies.
కాబట్టి శత్రువులు కానీ ఒకవేళ ప్రవేశించాలంటే అవన్నీ కూడా గుమ్మంలో ద్వారానే కాబట్టి గుమ్మాలు కూడా మూయవేయబడి ఉంటాయి.
And those were open only to the allies, that is, those who are supporting them.
ఎవరైతే వారికి సహాయకులుగా వారికి ఆధారంగా ఉంటారో వాళ్లకు మాత్రమే ప్రవేశం ఉంటుంది.
So here the expression, the gate of the Lord,
ఇక్కడ యెహోవా గుమ్మం అనే దానికి ఆ వ్యక్తీకరణ మనం చూస్తాం.
most likely it refers to the gate of Jerusalem, that is the Lord's city.
బహుశా ఇది యెరూషలేము యొక్క గుమ్మము, యెహోవా పట్టణాన్ని సూచిస్తూ ఉంది.
Because the Lord is righteous,
ఎందుకంటే దేవుడు నీతిమంతుడు.
they are also referred as gates of righteousness.
వాటిని కూడా నీతి గుమ్మములుగా చెప్పినారు.
As a man after God's own heart, David is an ally or close associate of the Lord.
దేవుని యొక్క హృదయానుసారుడుగా దావీదు దేవునికి ఎంతో సమీపంగా సన్నిహితుడుగా ఉన్నట్టు చూస్తాం.
Yeah, it is written in 1 Samuel 13:14
మొదటి సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 14వ వచనంలో మనం చదవచ్చు.
and also in Acts 13:22.
అపోస్తల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనంలో కూడా
David, a man of God's own heart.
దావీదు దేవుని హృదయానుసారుడుగా చెప్పబడ్డాడు.
Therefore, the gates of his city are open to him.
ఆ కారణాన్ని బట్టి ఆయన పట్టణం యొక్క గుమ్మములు తన కొరకు తీయబడి ఉన్నాయి.
So the psalmist is declaring,
ఇక్కడ కీర్తనకారుడు వివరిస్తా ఉన్నాడు,
I shall enter through them and I shall give thanks to the Lord.
నేను ఆ గుమ్మములో నుండి ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
The psalmist will give thanks to the Lord for what he has done for him.
ఈ కీర్తనకారుడు దేవుడు తన కొరకై చేసిన వాటికై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు.
Because from battle he is coming back,
ఎందుకంటే ఇప్పుడు యుద్ధం నుండి తిరిగి వస్తున్నాడు.
the Lord rescued him from death.
దేవుడు మరణము నుండి అతన్ని తప్పించాడు.
Not only that, the Lord allowed him to enter into the gates of the city again.
అంతేకాకుండా ఆ పట్టణం యొక్క గుమ్మంలోనికి మరలా ప్రవేశించలాగిన అనుమతించాడు.
This suggests the psalmist will offer sacrifice and worship inside the city.
కాబట్టి ఈ కీర్తనకారుడు ఇప్పుడు ఇదేమి చూపిస్తుందంటే, ఈ పట్టణం లోపల ఈ రాజు వచ్చి
Inside the city.
ఆ పట్టణం యొక్క లోపల భాగంలో లోపలికి వచ్చి ఆయన బలులను అర్పిస్తాడు.
So the sacrifice is described in 118:27.
ఆ బలులు అర్పించే దాని గురించి 118వ కీర్తన 27వ వచనంలో వివరించబడింది.
So the psalmist affirms that he is thanking God for rescuing him in the next verse.
కీర్తనకారుడు ఆ తర్వాత వచనంలో దేవుడు అతన్ని విడిపించాడు, తప్పించిన కారణాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని ఖచ్చితంగా చెప్తున్నాడని 21వ వచనంలో,
In verse 21, I shall give thanks to you, for you have answered me and you have become my salvation.
నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
So in a larger sense,
కొంచెం విశాల దృక్పథంలో చూస్తే
these lines of praise are for anyone who has been declared righteous and was rescued from the death to life by God.
ఈ స్తుతి కీర్తనల మాటకు వస్తే ఎవరైనా కానీ మరణం నుండి విడిపించబడి దేవుని చేత వారు రక్షించబడిన వారు ఎవరైనా ఈ కీర్తన లేదా ఈ స్తుతి గీతములు పాడొచ్చు.
Yeah, anyone who Seeks to come to praise the Lord in his presence.
ఎవరైనా దేవుణ్ణి స్తుతించడానికి ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించాలనుకున్న వారు పాడదగినవి.
So the gates of God's city are always open for the righteous to enter in through it and praise and give thanks to the Lord.
దేవుని పట్టణం యొక్క గుమ్మములు ఎల్లప్పుడూ కూడా నీతిమంతులైన వారు దానిలో ప్రవేశించి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలాగిన అవి తెరవబడి ఉంటాయి.
Oh, a person is declared righteous when the Lord personally becomes their salvation.
ఎప్పుడైతే ప్రభువు వారికి సొంత రక్షకుడు అవుతాడో వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడుతున్నారు.
So interestingly, the word that is translated as salvation in Hebrew is Yeshua.
ఆసక్తికరమైన మాట ఏమిటిదంటే రక్షణ అనేటువంటి ఆ మాట దానికి హెబ్రీ పదంలో, హెబ్రీ భాషలో యెషువాగా చెప్పబడింది.
And it is the Hebrew name for Jesus the Messiah.
అది యేసు ప్రభు వారి పేరు, హెబ్రీ పేరు, అదే మెస్సయ్య అని అర్థం.
So what does it mean?
అంటే అర్థం ఏమిటి?
Jesus is literally our salvation.
యేసు ప్రభు వారు అక్షరార్థంగా మన రక్షణ అయి ఉన్నాడు.
That is what we read in Matthew 1:21.
ఇది మత్తయి సువార్త 1:21లో చదవచ్చు.
A person is declared to be righteous when he receives the gift of salvation.
ఒక వ్యక్తి ఎప్పుడైతే రక్షణ వరము ఉచితంగా అనుగ్రహించబడిన వరాన్ని ఆయన స్వీకరిస్తున్నాడో అతడు నీతిమంతుడుగా తీర్చబడుతున్నాడు.
And when we believe that Jesus is the Son of God.
యేసు ప్రభు దేవుని కుమారుడు అని మనం నమ్మినప్పుడు, యోహాను సువార్త 3:16,
Yeah, John 3:16 and Romans 4, first three verses.
రోమీయులకు రాసిన పత్రిక 4 అధ్యాయం మొదటి 3 వచనాల్లో కూడా
Then you will get the gift of eternal life.
అప్పుడు నిత్య జీవము అనే వరము పొందుతున్నాం.
And in his Sermon on the Mount, Jesus the Messiah encouraged his followers
కొండ మీద ప్రసంగంలో మెస్సయ్యైన యేసు ప్రభు వారు తనను వెంబడించుతున్న శిష్యులతో చెప్పాడు.
to enter through the narrow gate, for the gate is wide and the way is broad that leads to destruction, and there are many who enter through it. For the gate is small and the way is narrow that leads to life, and there are few to find it. Matthew's Gospel chapter 7, verses 13 and 14.
మత్తయి సువార్త 7వ అధ్యాయంలో మనం చదవచ్చు 13, 14 వచనాల్లో, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొనువారు కొందరే.
There seems to be a special messianic fulfillment of this prophecy.
ఈ ప్రవచనానికి ప్రత్యేకమైనటువంటి మెస్సయ గురించినటువంటి ఆ ప్రవచన నెరవేర్పుగా మనం చూస్తున్నాం.
Yeah, the lines, that is, this is the gate of the Lord, and you have become my salvation, are seen in the life of Jesus.
ఇది యెహోవా గుమ్మము, నీవు నా రక్షణ ఉన్నావు. యేసు ప్రభు వారి జీవితంలో ఈ సంగతి మనం చూడవచ్చు.
Oh, when he triumphantly entered the gates of Jerusalem on the Palm Sunday,
ఆయన ఆ మట్టల ఆదివారం దినాన్న విజయోత్సవంతో యెరూషలేము గుమ్మములలో ప్రవేశిస్తుండగా
we read about this in Matthew 21st chapter from verses 6 to 11.
ఈ సంగతులు మత్తయి సువార్త 21వ అధ్యాయం 6 నుండి 11 వచనాల్లో మనం చదవచ్చు.
Jesus Christ is entering into the gates of Jerusalem as a triumphant king.
యేసు ప్రభు వారు యెరూషలేము గుమ్మములలో ఒక విజయోత్సవుడైనటువంటి జయశీలుడైన రాజుగా ప్రవేశిస్తున్నాడు.
So the Psalm 18 is fulfilled in the life of Jesus.
కాబట్టి ఈ కీర్తన 118వ కీర్తన యేసు ప్రభు వారి జీవితంలో నెరవేర్చబడింది.
And today, the gates of righteousness is a metaphor for Jesus the Messiah.
ఈరోజు ఈ నీతి గుమ్మములు అనేవి యేసు మెస్సయ్య అటువంటి యేసు ప్రభు వారికి అది ఒక అలంకార రూపంలో ఒక సాదృశ్యంగా ఉన్నాయి.
Christ made this clear when he said, I am the door.
ఎప్పుడైతే ప్రభువారు నేనే ద్వారమును అని చెప్పాడో అక్కడ ఇది ఎంతో స్పష్టత చెప్తున్నాడు ఆయన.
Yeah, he is telling, I am the gate. And in verse John 10:9,
యోహాను సువార్త 10వ అధ్యాయం 9వ వచనం, నేనే గుమ్మం అంటాడు ఆయన.
and if anyone enters through me, he will be saved and will go in and out and find pasture.
నేను ద్వారమునే ఉన్నా, నా ద్వారా ఎవడైనా ప్రవేశించిన యెడల వాడు మేత మేయచ్చు, వాడు లోపలికి వచ్చుచు బయటికి వెళుచుండును.
And also in 14:6 of John's Gospel,
తర్వాత యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో కూడా మనం చదివితే ఇక్కడ కూడా యేసు ప్రభు వారు చెప్పినారు,
Jesus also said, I am the way, the truth, and the life, and no one comes to the Father but through me.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
And the psalmist goes on in verse 21, thanking God for answering his prayer.
21వ వచనంలో కీర్తనకారుడు ఇంకనూ తన యొక్క ప్రార్థనకి జవాబు వచ్చిన దానికి ఇంకా ఆ స్తుతిస్తూ కొనసాగుతూనే ఉన్నాడు.
So our Lord, the author and subject of the Bible, the Lord is the author and the subject of the Bible. He answers our prayers.
కాబట్టి మన ప్రభువే బైబిల్ గ్రంథానికి మన విశ్వాసానికి కర్త అయినవాడు, ఆధారంగా ఉన్నవాడు, ఆయన జవాబిచ్చేవాడు.
And we see this time and again throughout the pages of Scriptures.
లేఖనాల్లో పదే పదే మనం ఈ సంగతులను మనం చూడొచ్చు.
God heard the prayers of Israel in the past.
దేవుడు గతంలో ఇశ్రాయేలీల మొర విన్నాడు.
And he heard the prayer of the psalmist as reflected in this psalm.
ఈ కీర్తనలో రాయబడినట్లుగా కీర్తనకారుని యొక్క ప్రార్థన కూడా విన్నాడు.
And he heard the prayer of Jesus, the Messiah, in Gethsemane, and even on the cross in the ultimate fulfillment of this psalm.
Messiah అయిన యేసు ప్రభు వారి యొక్క ప్రార్థన, గెత్సెమనే తోటలో చేసిన ప్రార్థన విన్నాడు. చిట్ట చివరిగా ఆయన శిలువ మీద నుండి ఆయన చేసిన ప్రార్థన కూడా విన్నాడు.
And he hears the prayers of his righteous children even today.
మరి నీతిమంతులైన ఆయన పిల్లల యొక్క ప్రార్థన ఇంకా ఈరోజు కూడా ఆ ప్రార్థన వింటాడు ఆయన.
His children are righteous because of the imputed righteousness of the Lord Jesus Christ.
ఆయన పిల్లలు నీతిమంతులైన కారణము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నీతి వారి మీద ఆరోపించబడిన కారణాన్ని బట్టి.
Yeah, by faith, this will be imputed upon us because of the finished atoning work of Lord Jesus Christ and his glorious resurrection.
విశ్వాసం ద్వారా ఆ నీతి మన మీద ఆరోపించబడుతుంది. కారణం యేసు ప్రభువారు మరణించి సమాధి చేయబడి విజయోత్సవంతో ఆయన తిరిగి లేచినాడు కాబట్టి యేసు ప్రభు మన రక్షణ అయి ఉన్నాడు.
Jesus is our salvation. So call on Jesus today for your salvation.
నీవు కూడా నీ రక్షణ కొరకు ఈరోజే యేసు ప్రభు వారికి మొరపెట్టాలి.
Just now we have seen he is a prayer answering God.
ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఆయన ప్రార్థన ఆలకించి ప్రార్థన జవాబిచ్చే దేవుడు.
So when you cry for salvation,
కాబట్టి నీవు రక్షణ కొరకై ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన నీ మొర ఆలకిస్తాడు.
He will hear you, and the Lord will answer your prayers.
దేవుడు నీ ప్రార్థనలకి జవాబిస్తాడు.
And may God help you.
దేవుడు నీకు సహాయం చేయనుగాక.
May God guide you throughout this day.
ఈ దినమంతా కూడా దేవుడు నిన్ను నడిపించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for these prophetic words, O Lord, which are literally true in those days and prophetically true in the life of Jesus.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా, ప్రవచనాత్మకమైన ఈ మాటలను బట్టి అక్షరార్థంగా ఆ దినాల్లో ప్రభు నెరవేర్చబడి ఇప్పుడు ప్రస్తుతం యేసు ప్రభు వారిలో కూడా నెరవేర్చబడినట్లు చూస్తున్నాం.
Lord, in those days when the kings, godly kings, when they went to war,
ఆ దినాల్లో ప్రభు దైవభక్తి గల రాజులైన వారు యుద్ధాలకు వెళ్ళినప్పుడు
O Lord, in the war thou were protecting them,
ఆ యుద్ధాల్లో నీవే వారిని కాపాడుతుండేవాడివి, నీవే వారికి రక్షణగా ఉండినావు.
thou were their salvation. After that, when they are entering triumphantly in the gates of the city where they are dwelling,
ఆ తర్వాత వారు ఎంతో విజయోత్సాహంతో వారు నివసిస్తున్న గుడారాల్లో ఆ పట్టణంలోనికి ప్రవేశిస్తుండగా
they were singing, O Lord, victoriously these psalms.
ఈ కీర్తనల్ని ఎంతో విజయోత్సాహంతో వాళ్ళు పాడుకుంటుండేవారు.
Literally, they are true for them.
ఇవి అక్షరార్థంగా వారి కాలంలో అవి సత్యమై ఉండినాయి.
But in the life of Lord Jesus Christ,
అయితే యేసుక్రీస్తు ప్రభు వారి జీవితంలో
O Lord, when He conquered sin, Satan, grave, death, and also, O Lord, everything in His life,
ఆయన ప్రభు తన జీవితంలో పాపము, మరణము, సమాధి, సాతానుని జయించినప్పుడు,
and after resurrection, as He is entering into the gates,
పునరుత్థానుడైన తర్వాత గుమ్మములలో ప్రవేశిస్తూ ఉండగా
O Lord, as a victorious person, O Lord, He entered the gates of righteousness.
విజయశాలిగా నీతి గుమ్మములలో ఆయన ప్రవేశించినాడు.
O Lord, prophetically it was proved in the life of Lord Jesus.
ఇది ప్రవచనాత్మకంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో రుజువుపరచబడింది.
And thirdly, when we apply these truths for our own life,
ఇక మూడవదిగా మా సొంత జీవితాలకి సత్యాలను అన్వయించుక చేసుకున్నందుకు ఆయన మాకు రక్షణ అయినాడు, ఆయనే మాకు భద్రత అయినాడు.
He has become our salvation. He has become our security. And also because of Him, O Lord, we are imputed with His own righteousness.
ఆయనను బట్టే, ఆయన యొక్క నీతిని బట్టే, అది మా మీద ఆరోపించబడిన కారణాన్ని బట్టి నీతిమంతులమైన ప్రభువా, మా పాపములు ఒప్పుకున్నప్పుడు, మేము రక్షించబడినప్పుడు
Lord, when we confess our sins, O Lord, when we are saved, Thy righteousness will be imputed upon us.
మీ నీతి మా మీద ఆరోపించబడుతుంది.
Lord, we thank Thee for this wonderful provision.
దేవా, అద్భుతమైన సదుపాయాన్ని బట్టి వందనాలు.
Help us to continue in this victorious life.
ఈ విజయవంతమైన జీవితంలో కొనసాగుటకు సహాయం చేయండి.
Thou art our shield.
నీవే ప్రభు మా కేడెమై ఉన్నావు.
Speak to us throughout this day.
ఈ దినమంతా కూడా మీరు మాతో మాట్లాడండి.
Lead us by every step.
ప్రతి అడుగు అడుగులో మీరే మమ్మల్ని నడిపించండి.
We do pray in the prayer answering name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రార్థన ఆలకించి జవాబిచ్చే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.